గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల కడెం ప్రాజెక్టు నీటి మట్టం 90 శాతానికి చేరుకుంది. ప్రాజెక్టు వరద 18 గేట్లు ఎత్తివేత. కావున గోదావరి నది పరిసరాల ప్రాంతంలోని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలెనని, ముఖ్యంగా రైతులు, మత్స్యకారులు, చేపలు పట్టే గంగపుత్రులు, పశువుల కాపరులు నదిలోకి దిగవద్దని విజ్ఞప్తి. కడెం ప్రాజెక్టు దిగువ పరివాహ ప్రాంతాల గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయవలసిందిగా ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా మిత్రులకు, పోలీస్, రెవెన్యూ అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి.